Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మనం వీడియోలోకి వెళ్దాం. మంచి బేరం తగిలితే మొత్తం సీట్లు అమ్మడానికి సిద్ధమే. లక్షల సంఖ్యలో పుస్తకాలు చదివిన ప్యాకేజీ స్టారు పవన్ కళ్యాణ్కు పార్టీ ఎలా నడపాలో తెలియదు. అసలు పార్టీ పెట్టిందే మరో పార్టీ కోసం కదా. అందుకే 10 ఏళ్ల పార్టీకి గ్రామసీమల్లో కార్యకర్తలే కనిపించరు. బూత్ లెవెల్ నుంచి పార్టీని ఎలా బలోపేతం చేసుకోవాలో ఆయనకు తెలియదు. టీడీపీతో పొత్తు పెట్టుకుని ఎలాగోలా 21 సీట్లను తీసుకున్నారు. వాటిలో ఇప్పటికీ 6 అభ్యర్థులను ప్రకటించారు. మిగిలిన సీట్లకు అభ్యర్థులు ఎక్కడున్నారు? వాటిని సరైన నేతలకు ఇస్తారా లేక బహిరంగ వేలానికి పెడతారా? అసలు పవన్ ఆలోచన ఏంటి? జనసేన అధినేత పవన్కు ప్యాకేజీ స్టార్ పేరు బాగా సూటయింది. ఆయన ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ప్రజల అభిప్రాయం అదే. పార్టీ స్థాపించి 10 ఏళ్లయినా సంస్థాగత నిర్మాణం అంటే ఏంటో ఆయనకు తెలియడం లేదు. కానీ సినిమాల్లో మాదిరిగా స్టేజీ మీద ఊగిపోతూ గంగిరెద్దు ఆడిచ్చినట్లుగా ప్రసంగాలు చేసి సభికులకు ఆహ్లాదం పంచుతున్నారు. పార్టీ స్థాపించింది తన కోసం, తన వారి కోసం కాదని అందరికీ తెలుసు. చంద్రబాబును మోయడానికే పార్టీ పెట్టారు. 10 ఏళ్ల తర్వాత కూడా మోయడం కొనసాగిస్తున్నారు. అందుకే ఆయన ఎన్ని సీట్లు ఇచ్చినా మహాప్రసాదం అని తీసుకుంటున్నారు. మొత్తానికి 21 సీట్లు పవన్కు విసిరేశారు చంద్రబాబు. మరి సీట్లన్నిటికీ అభ్యర్థులున్నారా? వారిని ఎలా ఎంపిక చేస్తున్నారు? పవన్ కళ్యాణ్ సభలు నిర్వహించేటప్పుడు ఆయనతో పాటు వేదిక మీద కూర్చోవడానికి నాదెండ్ల మనోహర్ తప్ప మరో నాయకుడు కనిపించరు. ఆయన వద్ద పట్టుమని 10 మంది అభ్యర్థులు కూడా సిద్ధంగా లేరనే టాకు నడుస్తోంది. ఎందుకంటే తొలి జాబితా అనే పేరుతో 5 పేర్లను, తర్వాత మరొక పేరును పవన్ ప్రకటించారు. మిగిలిన స్థానాలకు ఎప్పుడు ప్రకటిస్తారో తెలియదు. ఈలోగా ఏ పార్టీ నుంచి ఎవరు వచ్చి తమ పార్టీలో చేరుతారా అని ఎదురు చూస్తూ గడుపుతున్నారు. ప్రకటించిన 6 సీట్లలో కూడా కొణతాల రామకృష్ణ కొన్ని వారాల క్రిందటే పార్టీలో చేరిన వ్యక్తి. తాజాగా భీమవరంలో మాజీ ఎమ్మెల్యే పులవర్తి రామాంజనేయులు జనసేన తీర్థం పుచ్చుకున్నారు. జనసేనకు 2 ఎంపీ సీట్లు దక్కగా మచిలీపట్నం సీటును కొత్తగా పార్టీలో చేరిన వల్లభనేని బాలశౌరికి ఇస్తున్నారు. ఒకటి ఆరా తప్ప జనసేనకు దక్కిన సీట్లన్నీ జస్ట్ ఇప్పుడే పార్టీలో చేరుతున్న వారికే దక్కుతున్నాయి.
సీటు కన్ఫర్మేషను తర్వాతనే. ఉన్న పార్టీని వదిలి జనసేనలో చేరుతున్నారనే వాదన కూడా వినిపిస్తోంది. జనసేన పార్టీకి అసలు సొంతంగా ఎమ్మెల్యేగా పోటీ చేయగల నాయకుల కొరత బాగా ఉంది. అందుకే సీట్ల సంఖ్య తేల్చుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ వాటిని అమ్మడానికి పెడుతున్నారనే టాక్ నడుస్తోంది. దీని పార్టీ దుస్థితి అనాలో, పవన్ కళ్యాణ్లోని వ్యాపార మెలకువ అనాలో తెలియడం లేదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మొత్తానికి ఆయన అలవాటు మాత్రం సీట్లను బేరం పెట్టుకోవడమే. తెలంగాణలో బీజేపీతో కలిసి 8 సీట్లు దక్కించుకున్న పవన్కు ఆయా స్థానాల్లో పోటీ చేయించుకునేందుకు కూడా అభ్యర్థులు లేక సగానికి పైగా అప్పటికప్పుడు కొత్తగా పార్టీలోకి వచ్చి చేరిన వారికి వాటిని అమ్ముతున్నారు. ఇప్పుడు ఏపీలో ఆయనకు దక్కింది 21 కాగా 6 చోట్ల అభ్యర్థులను నిర్ణయించగా మిగిలిన 15 సీట్లను బేరానికి పెట్టారు. పవన్ కళ్యాణ్ ఒక స్థానంలో పోటీ చేస్తారు కదా అనుకోవచ్చు. అదేం లేదు, మంచి బేరం తగిలితే మొత్తం 15 టికెట్లను కూడా అమ్మడానికి ఆయన సిద్ధమే అని ఆయన గురించి తెలిసిన వారు అభిప్రాయపడుతున్నారు. 2 ఎంపీ సీట్లలో ఒకటి వల్లభనేని బాలశౌరిని బేరానికి ఇచ్చేసిన పవన్ కాకినాడలో తానే ఎంపీగా పోటీ చేస్తారనే ప్రచారం జరుగుతుంది. ఎటూ ఏపీలో ఈ కూటమి గెలిచేది లేదు. ఎంపీగా నెగ్గితే సెంటర్లో మంత్రి కావచ్చని ఆయన ఆశపడుతున్నారు. అందువల్ల మంచి బేరం దొరికితే తన కోసం ఒక్కటి కూడా ఉంచుకోకుండా మొత్తం 15 ఎమ్మెల్యే సీట్లను కొత్తగా వచ్చేవారికి అమ్మేస్తారని అనుకుంటున్నారు. ఇతర పార్టీల నుంచి వచ్చేవారికి, డబ్బు సంచులతో వచ్చేవారికి రెడ్ కార్పెట్ వేస్తున్నారనే టాక్ బాగా నడుస్తుంది. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.